పశ్చిమ బెంగాల్లో ఎంత పర్వర్ట్లు ఉన్నారు, ఎంత సైకోలు ఉన్నారు, ఎంతమంది మతోన్మాదులు ఉన్నారు, ఎంతమంది రోహింగ్యాలు ఉన్నారు అనడానికి ఎన్నెన్ని ఆధారాలో మనం చూపించవచ్చు. తాజాగా జరిగినటువంటి ఘటన అత్యంత దుర్మార్గమైనది. ఇక్కడ ఎవ్వరు ఏ మహిళా హక్కుల సంఘాలు మాట్లాడవు. ఈ తెలుగునాట ఈ తుక్కుడే తుక్కుడే మీడియా ఎక్కడికి వెళ్ళిపోయిందో అర్థం కావట్లా. ఈ సోరోస్ మీడియా బిడ్డలు కనిపించట్లా. ఆ నిబ్బరాతిగాడైతే ఎక్కడున్నాడో తెలియదు, వాడు ఏ వ్లాగ్స్ చేసుకుంటున్నాడో. ఇదే గనక బీజేపీ పాలిత రాష్ట్రంలో జరుగుంటే ఈ పాటికి వామ్మో అసలు నీరులా కారిపోయి మహానటి సావిత్రులు మామూలుగా ముందుకు వచ్చేసేవాళ్ళు ఎలాగ యాక్టింగ్లు చేసుకుంటూ. చూసారా ఫ్రెండ్స్, ఇలా జరిగింది అలా జరిగింది అని. మరి ఇప్పుడు అదే జరిగింది కదండి, రియాక్ట్ అవ్వాలి కదా, రియాక్ట్ అవ్వరు. రాహుల్ గాంధీ రియాక్ట్ అవ్వరు, జైరాం రమేష్ కూడా రియాక్ట్ అవ్వరు దీని మీద. ఎందుకంటే జరిగింది ఎక్కడ? వెస్ట్ బెంగాల్లో. అక్కడ పాలన ఎవరు చేస్తున్నారు? మమతా బెనర్జీ. సో మనోళ్ళు మనోళ్ళు, మనం మనం బరంపురం టైపు. ఎంత క్రూరమైనటువంటి విషయాలు జరిగినా. మరొక చిన్న ఉదాహరణ ఈ మధ్యనే జరిగింది. కల్తీ కళ్ళు తాగి తమిళనాట జనం చనిపోయారు. రాహుల్ గాంధీ ఇల్లే కనబడలే. అదే ఒక హత్రాస్ ఘటన జరిగింది. ఒక దొంగ బాబా యూపీలో తొక్కిసలాట కారణమయ్యాడు. అక్కడికి మాత్రం బొలోమని వెళ్ళిపోయారు రాహుల్ గాంధీ అండ్ మిగతా వాళ్ళందరూ కూడా. మరి ఇదెందుకు, ఇది కనిపించట్లేదా? కోల్కతా ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచేటటువంటి ఆర్జీకార్ ప్రభుత్వ వైద్య కళాశాలలో ఒక ట్రైనీ వైద్యురాలిపై ఎంత ఘోరమైన నీచమైన అత్యాచారం, హత్య ఘటన జరిగిందో మనం చూసాం కదా. దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. వైద్యురాలిపై లైంగిక దాడి జరిగినట్లుగా పోస్టుమార్టం నివేదికలో అధికారికంగా స్పష్టమైంది. ఈ కేసులో ఇప్పటికే సంజయ్ రాయ్ అనే ఒక నీచుడిని అదుపులోకి తీసుకున్నారు. వాడంత పర్వర్ట్గా ఉన్నాడు, వాడంత నీచంగా ఉన్నాడు అనే దానికి ఈ వార్త సారాంశమే మనకు అద్దం పడుతుంది. పోలీసుల దర్యాప్తులో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. వైద్యురాలపై దారుణానికి ఒడిగట్టిన అనంతరం వీడు, ఈ దుర్మార్గుడు, సాక్ష్యాలను నాశనం చేశాడంట. వాడి దుస్తులపై ఉన్నటువంటి రక్తపు మరకల్ని కూడా శుభ్రం చేసుకున్నాడంట ఈ సంజయ్ గాడు. అయితే అతడి షూపై ఉన్న రక్తపు మరకల ఆధారంగా వాడిని గుర్తుపట్టేశారు. అతడి మొబైల్లో అభ్యంతరకర ఫోటోలు, వీడియోలు ఉన్నాయని గుర్తించారు అధికారులు. ఈ అశ్లీలతకు బానిసైపోయి, ఈ పోర్నోగ్రఫీకి బానిసైపోయి ఉండవచ్చు అని ప్రాథమికంగా కొంత నిర్ధారణకు వచ్చారంట. అంతేకాదు, మహిళా సహోద్యోగుల పట్ల అమర్యాదగా ప్రవర్తించాడు గతంలో కూడా, ఈ విషయాలన్నీ నిజమే అని చెప్పి దర్యాప్తు అధికారులు చెప్పారు. అలాగే నిందితుడు కూడా అంగీకరించాడు, ఈ ఘనకార్యాల్ని అంగీకరించాడు. ఈ దర్యాప్తు సమయంలో ఎలాంటి పశ్చాత్తాపం వ్యక్తం చేయట్లేదంట. ఉరి తీయాలనుకుంటే ఉరి తీయండి హే అంటున్నాడంట. సో చూసారు కదా ఈ సైకోల యొక్క ఆలోచన తీరు ఏ విధంగా ఉంటుందో. ఇటువంటి ఘటన పట్ల ఎక్కువ మంది రియాక్ట్ అయితే అంత అవేర్నెస్ వస్తుంది, ఆడపిల్లలకు రక్షణ కలుగుతుంది కదా. దీన్ని కూడా రాజకీయ కోణంలో చూసి రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు మాట్లాడకపోవటం, ఎంతవరకు సమంజసం? దుర్మార్గం కాకపోతే ఏంటి చెప్పండి ఇది? స్వాతి మలీవాల్ మీద జరిగితే మాట్లాడరు, బెంగాల్లో జరిగితే మాట్లాడరు, పంజాబ్లో జరిగితే మాట్లాడరు, కేరళలో జరిగితే మాట్లాడరు, తమిళనాడులో కర్ణాటకలో జరిగితే మాట్లాడరు. మరి ఎక్కడ జరిగితే మాట్లాడతారు? మనుషుల శవాలతో చేస్తున్నటువంటి రాజకీయాలు కాకపోతే ఏంటివి? ఇక ఈ సంజయ్ రాయ్ అనే దుర్మార్గుడు స్థానికంగా కూడా చాలామందిని ఇబ్బంది పెట్టాడంట. ఈ పోకిరీ చేష్టలతో, ఈ సైకో చేష్టలతో ఇబ్బంది కలిగించేవాడంట. ఇదే విషయం పైన నిందితుడి తల్లి కూడా స్పందించింది. వాడిని కన్నప్పటి నుంచి కూడా మాకు కష్టాలే మొదలయ్యాయని చెప్పి ఆవిడ వాపోయారు. చాలామంది తల్లిదండ్రులు తమ బిడ్డ ఏం చేసినా రైటే అని చెప్పేసి వాదిస్తూ ఉంటారు, కవర్ చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ ఈ కేసు విషయంలో అలా కాదు. తల్లి చాలా బాధపడుతూ వాడు ఇంత దారుణానికి ఒడిగడతాడా అని ఆశ్చర్యపోతూ ఉన్నారు ఆవిడ. ఇటువంటి దుశ్చర్యకు పాల్పడతాడని మాత్రం అనుకోలేదు, ఇది నమ్మశక్యంగా లేదని ఆవిడ అంటున్నారు. సో ఇదిలా ఉంటే దీనిపైన సిబిఐ ఇన్వెస్టిగేషన్ చేయాలి, అది ఇది అని అంటున్నారు. ఎంత త్వరగా చేస్తారో చూద్దాం. ఈ జూనియర్ వైద్యురాలి దారుణ హత్యకు నిరసనగా దేశవ్యాప్తంగా ప్రస్తుతానికైతే ఆందోళనలు కొనసాగుతూ ఉన్నాయి. ఆగస్టు 15 మనకు స్వాతంత్ర్య దినోత్సవం. సో ఆగస్టు 14 అర్ధరాత్రి డేట్ మారే టైంకి నిరసనలు చేయాలి దేశవ్యాప్తంగా అని చెప్పేసి వైద్యులందరూ కూడా అనుకుంటూ ఉన్నారు. దానికి తగ్గట్లుగా ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేది రూపొందిస్తూ ఉన్నారు, పర్మిషన్స్ తీసుకుంటున్నారు. సో రేపు అర్ధరాత్రి ఈ నిరసనల్లో మనమందరం కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. మనకు దగ్గరలో ఉన్నటువంటి ఈ వైద్యుల యొక్క బృందంలో వారి నిరసనల్లో మనం పార్టిసిపేట్ చేయొచ్చు. కనీసం ఇందులోనన్నా రాహుల్ గాంధీ కనిపిస్తాడేమో చూస్తా. ఇక ఇందులో భాగంగా కొన్ని రకాల వైద్య సేవలను నిలిపివేస్తున్నట్లుగా the federation of resident doctors association తెలిపింది నిరసనలో భాగంగా. ఇక చివరిగా ఈ దుర్మార్గమైన ఘటన మరిన్ని వివరాలు చూసుకుంటే, గడిచిన శుక్రవారం ఉదయం హాస్పిటల్లోని 3వ అంతస్తులో ఒక సెమినార్ హాల్ ఉంటే అక్కడ ఆమె అర్ధనగ్న స్థితిలో శవమై కనిపించింది. తోటి విద్యార్థులు ఆమె మృతదేహాన్ని చూసే సమయానికి ఆమె కళ్ళు, నోటి నుంచి రక్తం కారుతోంది. ముఖము, పెదవులు, మెడ, కడుపు, ప్రైవేటు భాగాల్లో గాయాలయ్యాయి. ఎముకలన్నీ విరిగిపోయి ఉన్నాయి. ఇక తప్పదు కాబట్టి ఈ ఘటన మీద మమతా బెనర్జీ గారు స్పందించారు. తీవ్రంగా చర్యలుంటాయి, ఎవడైనా నిందితుడు ఎవరైనా సరే వదిలిపెట్టమని. చూస్తాం మరి వదిలిపెడతారో లేదో. మరి గతంలో ఉన్న కేసుల్లో ఎంత పొడి చేశారో ఇప్పుడు అంత పొడి చేస్తారో చూడాలి. హంతకుడికి ఉరిశిక్ష వేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్తున్నారు ఈవిడ. ఇక్కడ దోషపూరితమైన ఆలోచనలకి ఉరిశిక్ష వేయాలి, వాటిని నియంత్రించాలి. వాడే ఒప్పుకుంటున్నాడు కదా ఉరి తీస్తే తీసేయండి అని. సో వీటన్నింటికి ముగింపు పలకాలంటే బెంగాల్ లాంటి రాష్ట్రంలో మమతా బెనర్జీ పాలన తీరు మార్పు జరగాలి.